కేరళలో జరిగింది, లేదా తేబాగా పోరాటం బెంగాల్లో జరిగింది, లేదా అఖిల్ ఉత్కల్ పోరాటం ఒడిశాలో జరిగింది. ఇక్కడ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నిన్నటి వరకు మనం కలిసినటువంటి తెలంగాణలో జరిగింది. బాంచన్ దొర, కాల్ ముక్తార్ అనేటువంటి పటేళ్లకు, పట్వారీలకు, దొరలకు, దేశముఖులకు, రజాకార్లకు వ్యతిరేకంగా 4500 మంది కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు భుజాన తుపాకులేసుకొని సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపారు. కాబట్టి 10 లక్షల ఎకరాలు భూములు అక్కడ పంచారు. అది పాలక ప్రభుత్వాలకు ఎజెండాగా ఇచ్చారు. కమ్యూనిస్టు పార్టీ చేసింది అది. ఈరోజు మైకులు పట్టుకొని మాట్లాడుతున్నాం. 100 సంవత్సరాల్లో కమ్యూనిస్టు పార్టీ ఏం సాధించిందంటే ముడ్డికి ముంత కట్టుకొని, తాటాకులు కట్టుకొని, ఆ తాటాకుల పైన ముంత పెట్టి, ఆ ముంతలో బొగ్గు వేసి, ఆ బొగ్గుకు నిప్పు పెట్టి, మీరు ఊరికి దూరంగా ఉండాలి, మీకు హక్కులు లేవు, మీరు మహిళలు చదువుకోవడానికి వీలు లేదు, మీరు దళితులు, మీరు గ్రామాల్లోకి రావడానికి వీలు లేదంటే అలాంటి మనుధర్మ శాస్త్రానికి వ్యతిరేకంగా ఈ దేశంలో పుట్టినటువంటి ప్రతి పౌరుడికి రాజ్యాంగ హక్కులు ఇచ్చారని చెప్పి అలాంటి వాళ్ళందరినీ ప్రశ్నించేటువంటి తత్వాన్ని, ప్రశ్నించి నిలదీసేటువంటి పోరాటాన్ని కమ్యూనిస్టు పార్టీ ఇచ్చింది. మీరు ఇచ్చారా? మీరు మాట్లాడారా? మీ పోరాటాలు ఎక్కడైనా ఉన్నాయా? Top to bottom Congress party దగ్గర నుంచి ఈ రోజునటువంటి చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి వరకు మీరెవరైనా కూడా ఈ దేశ ఆర్థిక రాజకీయ పరిస్థితుల్లో మార్పులు తీసుకొని రావడానికి ప్రయత్నం చేశారా? అంతేకాదు, ఈ దేశం ఎలాంటి ఆర్థిక వ్యవస్థ కొనసాగాలి, ఈ దేశంలో ఉన్నటువంటి భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి నినాదంతో మనం ప్రయాణం చేస్తా ఉన్నాం. జాతులు, కులాలు, మతాలు, ప్రాంతాలు పెద్ద ఎత్తున్నాయి. అలాంటి భిన్నత్వంలో ఏకత్వం ఉన్నటువంటి ఈ భారతదేశాన్ని కాపాడాలంటే లౌకిక రాజ్య వ్యవస్థ కొనసాగాలని చెప్పి పోరాటం చేసి మనందరం కూడా ఒకటే. నువ్వు ఏ కులం, నువ్వు ఏ మతం, నువ్వు ఏ జాతి, నువ్వు ఏ ప్రాంతం కాదు, నువ్వు మనిషివా కాదా, నీలో రక్తం ఎర్రగా ప్రవహిస్తుందా లేదా. కాబట్టి అలాంటి కులాలకు వ్యతిరేకంగా, మత ఉన్మాదాలకు వ్యతిరేకంగా భారత లౌకిక రాజ్య పునాదులను కాపాడడానికి భారత కమ్యూనిస్టుల కంటే ఈ రోజు ఈ దేశంలో ఎవడైనా పోరాటం చేశాడా? ఏం సాధించావంటే అసెంబ్లీలో సీట్లు లేకపోవచ్చు, పార్లమెంట్ లో సీట్లు తక్కువ ఉండొచ్చు, లేదా చట్టసభల్లో కమ్యూనిస్టులు లేకుండా పోవచ్చు. కానీ 100 సంవత్సరాల కాలంలో కమ్యూనిస్టులు వారి యొక్క ప్రాణాలు సైతం, వారి మెదళ్ళు సైతం పణంగా పెట్టి నిర్బంధాలు, నిషేధాలు అనేక రకాలైన ఎదుర్కొని అలాంటి పోరాటంలో ఉన్నారు కాబట్టే ఈరోజు కమ్యూనిస్టు పార్టీగా 100 సంవత్సరాల్లో ఇవి సాధించామని చెప్పారు. ఇప్పుడే చెప్పారు కదా, కమ్మేడ వనజ గారు చెప్పారు కదా, ఈ దేశంలో సమాచార హక్కు చట్టం కావాలన్న కమ్యూనిస్టు పార్టీ పోరాటం చేసింది. ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలు ఇక్కడ చాలా మంది ఉన్నారు. మన మహిళలకు 33% రిజర్వేషన్ కావాలని చెప్పి ఈ దేశంలో ఏ ఒక్క మహిళ అయినా, ఏ బూర్జువా రాజకీయ పార్టీ ఏ ఒక్క మహిళ అయినా మాట్లాడిందా? లేకపోతే మన నాయకురాలు కామ్రేడ్ గీతా ముఖర్జీ గారు 3 దశాబ్దాల క్రితం పార్లమెంటు వేదికగా మహిళలు అన్నట్టు వాళ్ళు సగభాగం సమాజంలో ఉన్నారు. సంపద సృష్టించేటువంటి మహిళలకు రాజ్యాంగంలో వాటా కావాలి, రాజ్యాంగ పదవుల్లో వాటా దక్కాలి, దానికోసం చట్టసభల్లో వారి గళాలు విప్పాలి, అందుకోసం వాళ్ళకు హక్కులు ఇవ్వని చెప్పి కమ్యూనిస్టు పార్టీ నాయకురాలు, మాజీ విద్యార్థి నాయకురాలు కళాశాలల్లోనే చిన్న తరంలోనే స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కోసం పోరాటం చేసినటువంటి కామ్రేడ్ గీతా ముఖర్జీ గారు పార్లమెంటు వేదికగా మహిళలకు కావాలంటే ఈ రోజునటువంటి నరేంద్ర మోడీ గారు, ఈ రోజు పాలక వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా 2029 కాదు 2034లో వారికి మహిళలకు హక్కులు కల్పిస్తామని చెప్పి మాట్లాడుతా ఉన్నారు. అంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు, ఇంకా ఎన్నేళ్లు వారికి హక్కులు కల్పించకుండా ఈ యొక్క పురుషాధిక్య సమాజంలో మహిళలు కించపరుస్తారని చెప్పి కమ్యూనిస్టు పార్టీ అలాంటి ఎజెండా ఇవ్వలేదా? సాంఘిక సంస్కృతిలో ఏంటి మీరు పెద్ద భాగస్వామ్యం అని చెప్తా ఉన్నారు. భార్యలు చనిపోతే, భర్తలు చనిపోతే భార్యలు ఆ చితిమంటల్లో వేసి కాల్చి చంపేటువంటి ఒక అనాగరికమైనటువంటి వ్యవస్థ కొనసాగుతా ఉంటే దానికి సతీ సహగమనం అని ఈ పాలక వర్గాలు పేరు పెడితే ఇంతకంటే అనాగరికమైంది మరొకటి ఉంటుందా? విప్రులల్ల చేరి వెర్రి కూతలు కూసి ముహూర్తంలో నిర్ణయిస్తే ముండెట్ల మోచర విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పి పల్లె పదాలు తీసుకొని వేమన శతకాన్ని తీసుకొని పోయి జనంలో ప్రచారం చేసి మహిళలు చంపడానికి వీల్లేదని చట్టాల కోసం పోరాటం చేసింది భారత కమ్యూనిస్టు పార్టీ కాదా?